హాయ్ అండి, అందరికి వచ్చేసి ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మేము మాత్రం చాలా బాగా జరుపుకున్నాం. ఇవి ఏవైతే అమ్మవార్లను నేను చూపిస్తున్నానో ఇవి వచ్చేసి మా కాలనీ అమ్మవార్లు అండి. ఈ కాలనీ ఎవ్వరి కాలనీలలో వాళ్ళు ఎందుకు ఆ కాలనీ అమ్మవారికి చేస్తారంటే, ఏ కీడు కానీ ఆ పొలమేర అనేది దాటకుండా ఊర్లోకి రాకుండా అమ్మవారు గ్రామదేవత అనేది కాపాడుతుంది. సో అందువల్ల అందరూ ఆ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో వారికి బోనం రూపంలో అమ్మవారికి సమర్పిస్తారు. అమ్మవారు వచ్చేసి మెయిన్గా ఆషాఢ మాసంలోనే ఆ అమ్మాయి పుట్టింటికి వస్తుందంట అండి. పుట్టిల్లు అంటే ఇలా గ్రామ దేవతలు అని రూపంలో ఉంటారు కదా. సో మన ఇంటికే వచ్చిందని ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆ అమ్మవారు మన ఇంటికే వచ్చిందని భావించి ఆ అమ్మవారికి ఎలాంటి కీడు మాకు చెయ్యొద్దు, నువ్వు ఎల్లప్పుడూ మాకు ఎలాంటి రోగాలు కానీ ఏవి రాకుండా నువ్వే కాపాడు, పిల్ల పాపలతో ఎల్లప్పుడూ సంతోషంగా అని చెప్పి ఆ సంతోషం కొద్దీ ఆ అమ్మవారికి ఈ బోనం అనేది సమర్పిస్తారు. బోనం అంటే భోజనం అండి. అమ్మవారికి ఆ బోనం రూపంలో భోజనాన్ని పాలు, పెరుగు, బెల్లం ఇలా అమ్మవారికి ఇవన్నీ పెట్టి సమర్పిస్తారు. ఒక్కొక్క కుండలో ఒక్కొక్కటి వేసి సమర్పిస్తారు. ఈ ఇత్తడి పాత్రలలో కానీ మట్టి పాత్రలలో కానీ అమ్మవారికి బోనం అనేది ఊరేగింపుగా తీసుకెళ్తారు. డప్పు సప్పుళ్ళతో మళ్ళీ పాటలతో అమ్మవారికి ఊరంతా తిరిగి అమ్మవారికి భోజనం అనేది సమర్పిస్తారండి. బోనం. ఈ బోనాన్ని కూడా మనము పసుపు, కుంకుమ, బియ్యం పిండి, యాపాకులతో ఇలా మనం అలంకరిస్తాం కదా. ఇవి సైన్స్ పరంగా కూడా నిజమే అండి. యాంటీబయాటిక్ ఎక్కువ ఉంటుంది అండ్ ఎలాంటి కీడు అనేది రాదు. సో ఇది మెయిన్గా వర్షాకాలంలో మనకు ఎక్కడ లేని అంటువ్యాధులు అనేది వస్తాయి, అవి తెలియదు కూడా. సో అవి కూడా రాకుండా ఉండడానికి ఈ పండుగ అనేది సెలబ్రేషన్ చేస్తారని సైంటిఫిక్ పరంగా కూడా నిరూపణ అనేది అయ్యింది. దాని తర్వాతనే వచ్చేసి మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకు రాష్ట్రీయ పండుగగా ఏర్పడింది. అప్పటి నుంచి మనకి ఈ బోనాల పండుగ అనేది బాగా పాపులర్ అయ్యి ప్రతి ఒక్కరూ చేసే విధంగా అనేది మారిందండి. సో ఈ బోనాలు వచ్చేసి ఏదైతే మనం సెలబ్రేట్ చేస్తామో అమ్మవారు, వీళ్ళు వచ్చేసి ఏడుగురు అక్కచెల్లెళ్ళండి. ఈ ఏడుగురు అక్కచెల్లెళ్లకు ఏకైక తమ్ముడు పోతరాజు. ఆ అమ్మవారు అనేది మన ఇంటికే వచ్చింది అని భావనతో ఇలా మనం బోనం అనేది సమర్పించి అమ్మవారికి ఎల్లప్పుడూ మనకు సుఖశాంతులతో మమ్మల్ని కాపాడు అని వేడుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఎవ్వరు అమ్మవారు ఒక రోజంతా మనము అమ్మవారికి ఇంత ముందు పొటేలు అనేది నైవేద్యంగా రూపంలో ఇచ్చేవాళ్ళమంట. రాను రాను ఇంకా అది ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్గా మాత్రం ఎక్కువ కోళ్ళను అమ్మవారికి రక్త ధూపం అనేది చేసి సమర్పిస్తాం. సో అలా ఎవరికి తోచింది వాళ్ళు చేస్తారండి. ఇంతకుముందు అలానే అమ్మవారిని ఇంకా ఊరంతా ఊరేగింపిస్తారు. ఆ అమ్మవారే మనకి ఎలాంటి కీడు రాకుండా ఆ ఊరంతా కాపాడుతుందని ఆ ఊరంతా తిప్పుతారు కదా. అప్పుడు ఆ కాపలాకు ఉండడానికి పోతరాజు వాళ్ళ తమ్ముడు పోతరాజు వేషం అనేది మనిషి వేసుకొని ఆ అక్కకు ఆయన కాపలా చూసుకుంటూ ఊరంతా తిరుగుతారండి పోతరాజు ఏ వేషంలో. సో అప్పటి నుంచే మనకి ఈ పండుగ అనేది ఇలా మారింది. పోతరాజు వచ్చేసి వాళ్ళ సోదరుడు అక్క చెల్లెళ్ళకు ఏం కాకుండా కాపాడుకోవడానికి ఆయన పోతరాజు వేషం వేసుకొని ఆ అమ్మవారి ఎంబడే ఉంటాడు. అప్పటి నుంచే మనకి ఈ బోనాలు అనేది ఈ విధంగా పండుగ అనేది జరుపుకుంటూ వచ్చాం. ఇంకొకటి, ఆషాఢ మాసంలో మాత్రమే అమ్మవారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. అందువల్లనే ఈ ఆషాఢ మాసం అనేది అప్పటి నుంచి మనకు పెళ్ళైన కొత్త పెళ్ళైన జంటలకు ఆషాఢంలో ఉండకూడదు అత్తగారింట్లో అని అంటారు కదా, ఆ అమ్మవారి నుంచే వచ్చిందంట అండి. మనకు కూడా మనం ఏదైతే చేస్తున్నామో, ఏదైతే పండుగలు మనం సెలబ్రేట్ చేసుకుంటామో, మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఒక్క పండగ ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఊరికేనే ఏ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకోం మనము. ఆ వెనుకకున్న చరిత్రను బట్టి మనం అనేది పండుగ అనేది సెలబ్రేషన్ చేస్తున్నాం. ఏదైనా కానీ ఈ బోనాల పండుగకు ఆ అమ్మవారు అనేది మన ఇంటికే వచ్చిందని ప్రజలు నమ్ముతారు. అదే చరిత్ర ప్రకారంగా ఉంది కూడా. కాబట్టి ఆ అమ్మవారు ఎల్లప్పుడూ మనల్ని కాపాడాలి, సుఖ సంతోషాలతో మనం ఎల్లప్పుడూ అందరం మంచిగా ఉండాలి. ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా ఎలాంటి కీడు అనేది రాకుండా.